నందమూరి తారక రామారావు అంటే జాతీయవాదం, తెలుగు రసస్ఫూర్తి కలయిక అని ప్రముఖ ప్రవచనకర్త గరికపాటి నరసింహరావు కొనియాడారు. ఆయన దైవభక్తి ఎంత ఉండేదో దేశభక్తి అంతే ఉండేదన్నారు. అలాంటి నటుడిని మనం మళ్లీ చూడలేమని తెలిపారు. గుంటూరులో నిర్వహించిన ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్ యాభై ఐదు వసంతాల వేడుకలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి శాసనసభాపతి అయ్యన్నపాత్రుడు, సినీ నిర్మాత అశ్వినీదత్, దర్శకుడు వైవీఎస్ చౌదరి హాజరయ్యారు. మహిళలకు ఆస్తి కల్పించిన గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ అని సభాపతి అయ్యన్నపాత్రుడు కొనియాడారు.
ఎనభై ఐదులో ఎమ్మెల్యే ఇచ్చాడు. ఆంధ్రాలో, ఉమ్మడి ఆంధ్రాలో అతి చిన్న వయసు ఎమ్మెల్యే నేనే. మళ్ళీ మంత్రి ఇచ్చాడు, అతి చిన్న మంత్రి భారతదేశంలో నేనే. అంత గౌరవం ఇచ్చినటువంటి వ్యక్తిని నాకు ఏం చూసి ఇచ్చారండి? ఒక వెనకబడిన ప్రాంతం నుంచి వచ్చాడు, చదువుకున్న కుర్రవాడు, ఇన్ని రాజకీయాల్లో తీసుకుని ఇచ్చారు. ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్ లో నేనున్నాను. ఆడవాళ్ళకి ఆస్తులు హక్కు ఇవ్వాలన్నాడండి. చాలా మంది మగవాళ్ళు బుర్రలు పేరు అలాగా కోపంగా, మగవాడికి ఎంత హక్కు ఉందో ఆడపిల్లకి ఎంత హక్కు ఉంది తండ్రి ఆస్తిలో ఇచ్చి తీరాలని చెప్పిన మహానుభావుడు అమ్మా ఎన్టీ రామారావు గారు. అంతేకాదు, ఆడవాళ్ళు చదువుకోవాలని చెప్పి తిరుపతిలో పద్మావతి మహిళా యూనివర్సిటీ పెట్టి ఆడవాళ్ళకి సీట్ ఇచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు అమ్మ. రాజకీయాల్లో ఆడవాళ్ళు ఎందుకు రాకూడదు అడిగాడు. చేయలేరు సార్ అన్నాం మేము. మీకంటే బాగా చేస్తారా, ఏడిందుకు చేయరు అని చెప్పి స్థానిక సంస్థల్లో ఆడవాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చినట్టు మహా వ్యక్తి నందమూరి తారక రామారావు. అటువంటి వ్యక్తిని మర్చిపోకూడదు.
ఎన్టీఆర్ అంటేనే ఎన్ అంటే నేషనాలిటీ, టి అంటే తెలుగు, ఆర్ అంటే రసస్ఫూర్తి. ఈ మూడు కలిపిన మహానుభావుడు ఎన్టీఆర్. రాముడు కృష్ణుడు వేయడానికి ఆయనకంటే ముందు లేరా, ఆయనకంటే తరువాత లేరా? కానీ ఆ పాత్రలని జనంలో ముద్ర పడిపోయేలా చేయగలిగాడు అంటే రామునిలో ఉండే రసస్ఫూర్తిని, కృష్ణునిలో ఉండే రసస్ఫూర్తిని, ప్రతినాయక పాత్రల్లో ఉండే కూడా రసస్ఫూర్తిని జనానికి అందించగలిగిన ఏకైక నటుడు ఎన్టీఆర్, ఏకైక నటుడు ఎన్టీఆర్. సినీ రంగంలో నటరత్నాన్ని వెతుక్కుంటూ సినిమాలు వచ్చాయి, సినిమాలను ఆయన వెతుక్కుంటూ వెళ్ళలేదు. ఇవాళ యువతరం యువతరం ఎన్టీఆర్ నుంచి నేర్చుకోవలసింది అది. ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి, మీరు వాటిని వెతుక్కుంటూ వెళ్ళడం ఏంటండి? యథవ కర్మ అంటారు దీన్ని. సినిమాల ప్రభావం సామాన్యమైనది కాదండి. సినిమా చాలా పవర్ఫుల్ మీడియా, చాలా శక్తివంతమైన ప్రసార సాధనం అది. దాన్ని ప్రజా సంక్షేమం కోసం, దైవభక్తి పెంచడానికి, దేశభక్తి పెంచడానికి ఉపయోగించుకున్న మహానటుడు ఎన్టీఆర్, మహానటుడు ఎన్టీఆర్. ఆయన స్వార్థం కోసం ఆయన నటించలేదు, ప్రజల్లో విలువలు పెరగడానికి నటించారు.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం నేను ఓ సీత కథ అనే సినిమా తీయడానికి మద్రాసు వెళ్ళాను. కానీ నా ముఖ్య ఉద్దేశం అన్న ఎన్టీఆర్ గారితో సినిమా తీయాలని నేను ఇక్కడికి వచ్చింది మీతో సినిమా తీయటానికండి, మీ కాల్ షీట్ కావాలి అన్న. ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నీకు తెలుసా, అసలు వచ్చి పాడైపోవటం నాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళిపో అర్జెంటుగా అన్నారు. లేదండి నేను వెళ్ళను, నేను మీతో సినిమా తీస్తే కానీ వెళ్ళను అని అలాగే భీష్మించి కూర్చున్నా. వారం రోజుల తర్వాత ఆయనే పిలిచి, సరే మరి కథ అది రెడీ చేయి, బాపయ్య గారు ఎవరో అనుకుంటున్నావు కదా అని చెప్పారు. ఏం బ్యానర్ పెడుతున్నావు అన్నారు. నేను ఏం బ్యానర్ అనుకోలేదండి, ఏదైనా ఈ సినిమాకి అన్ని మీరే చేయాలి అన్నారు. వైజయంతి మూవీస్ అని నామకరణం చేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ వైజయంతి మూవీస్ ఎంతో గొప్ప విజయాలను సాధిస్తూ ముందుకు సాగుతుంది.
పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు నా దైవం అన్నమాట. ఆయన యొక్క దివ్య మోహన రూపం నన్ను సినిమా వైపు నడిపించింది. సినిమా అంటే పిచ్చి పట్టేటు చేసింది. సినిమా రంగంలోకి ప్రవేశించేటట్టు చేసింది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్వయంగా కూర్చుని ఈయన కృష్ణుడు వేస్తాడు, రాముడు వేస్తాడు, శివుడు కూడా వేస్తాడు, కాబట్టి అన్నీ చక్కగా సమపాళలో దిద్ది స్వయంగా వాళ్ళ ముగ్గురు శ్రద్ధగా కూర్చుని రూపశిల్ప రూపకల్పన చేసి పంపించారు ఈ భూమి మీదకి. అందుకనే ఆయన అంత అద్భుతంగా ఉన్నారన్నమాట.